వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము
శ్రీమన్నారాయణీయం 97వ దశకానికి చేరుకున్నామమ్మా. ద్వాదశ స్కంధ పరిచ్ఛేదం. ఇది చిట్ట చివరి స్కంధం అన్నమాట. అంటే ఈ చివరి 4 దశకాలు కూడా ద్వాదశ స్కంధ పరిచ్ఛేదంలోకి వచ్చాయి. పారాయణ ఆరంభించుకుందాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఈ దశకం అంశం ఏమిటి అంటే ఉత్తమ భక్తి ప్రార్థన, మార్కండేయోపాఖ్యానం. గత దశకం అంశం మనం ఏం చెప్పుకున్నాము? భగవద్విభూతి భక్తి యోగం అనేటువంటి అంశం చెప్పుకున్నాము. ఏమ్మా? త్రైగుణ్యాద్భిన్నరూపం భవతి హి భువనే హీనమధ్యోత్తమం యత్ జ్ఞానం శ్రద్ధా చ కర్తా వసతిరపి సుఖం కర్మ చాహారభేదాః త్వత్క్షేత్ర త్వన్నిషేవాదితు యదిహ పునస్త్వత్పరం తత్తు సర్వం ప్రాహుర్నైర్గుణ్యనిష్టం తదను భజనతో మంక్షు సిద్ధో భవేయం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, ఈ ప్రపంచము అంతయును మాయామయము. సత్వరజస్తమో గుణములు కూడా మాయా కల్పితములే. ప్రతి వస్తువునందును అనగా ప్రతి విషయమందును ఈ మూడింటిలో ఒకటి ప్రధానంగా ఉండును. ఈ త్రిగుణములను బట్టి ప్రాపంచిక విషయములు ఉత్తమములు, మధ్యమములు, అధమములు అని మూడు విధములుగా పేర్కొనబడుచున్నవి. జ్ఞానము, కర్మము, సుఖము, ఆహారము, మన నివాస స్థలములు మున్నగునవి అన్నీయును త్రివిధములు. నీ కొరకై చేసెడు సేవ, కర్మ, నిర్గుణ నిష్ఠ త్రిగుణాతీతములు. వాటిని అలవర్చుకొనిన వారు శీఘ్రముగానే మోక్షప్రాప్తికి అర్హులగుదురు అని. ప్రపంచమంతా కూడా మాయామయము, సత్వరజస్తమో గుణాలు కూడా మాయా కల్పితాలే. ప్రతి వస్తువు అంటే ప్రతి విషయమందు కూడా ఈ సత్వరజస్తమో గుణాలలో ఒకటి ప్రధానంగా ఉంటుంది ఖచ్చితంగా. అయితే సత్వగుణం అధికంగా ఉంటే దాన్ని ఇహ సత్వగుణం అని అట్లా మనం, కానీ మూడు కూడా ఉంటాయి ఒకే చోట. అది పరిస్థితులను బట్టి, సమయాభావాన్ని బట్టి, మనోభావాలను బట్టి అవి ఎక్కువ తక్కువ అనేది మనకి ప్రకటితమవుతూ ఉంటుంది మనుషులలో కదా. అయితే ఈ ప్రాపంచిక ఈ త్రిగుణాలని బట్టి ప్రాపంచిక విషయాన్ని ఏమిటి? ఉత్తమం, మధ్యమం, అధమం. సత్వగుణం బాగా ఉంటే ఉత్తమం, అట్లా తక్కువగా ఉంటే మధ్యస్థంగా ఉంటే మధ్యమం, అధమంగా ఉంటే అధమం అన్నట్లుగా. అయితే జ్ఞానము, కర్మము, సుఖము, ఆహారము, మన నివాస స్థలములు అవన్నీ కూడా త్రివిధాలే. అవన్నీ కూడా అన్నీ కూడా ఈ త్రివిధ దీని మీదే ఆధారపడి ఉన్నది అన్నట్లుగా. ఆ భగవంతుడి కొరకై చేసెడు సేవ, కర్మ, నిర్గుణ నిష్ట ఎట్లాంటివి అంటే అవి త్రిగుణాతీతములు. ఆ ఒక్క భగవంతుడికి చేసేటువంటి కర్మ, నిర్గుణ నిష్ఠ, సేవ మొదలైనవి మాత్రం త్రిగుణాతీతములు అని చెప్పి వాటిని అలవర్చుకున్న వారు శీఘ్రముగానే మోక్ష ప్రాప్తికి అర్హులగుదురు. ఈ మూడు గుణాలు కూడా అంటనిది భగవంతుడి సేవ, ఆయనకి చేసేటువంటి ఉపాసన, నిర్గుణ నిష్ఠ, ఇవన్నీ కూడా ఆ త్రిగుణానికి అతీతాలు కాబట్టి ఇవి అలవర్చుకుంటే కనుక మోక్ష ప్రాప్తికి అర్హులవుతాము అన్నట్లుగా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
త్వయ్యేవ న్యస్తచిత్తః సుఖమయి విచరన్ సర్వచేష్టాస్త్వదర్థం త్వద్భక్తైః సేవ్యమానానపి చరితచరానాశ్రయన్ పుణ్యదేశాన్ దస్యౌ విప్రే మృగాదిష్వపి చ సమమతిర్ముచ్యమానావమానః స్పర్ధాసూయాదిదోషः సతతమఖిలభూతేషు సంపూజయే త్వాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, నీ యందే చిత్తమును నిలిపి నిశ్చింతగా ఉందును. సమస్త కర్మలను నీకే అర్పింతును. నీ భక్తులు నివసించడి పుణ్యక్షేత్రములను ఆశ్రయింతును. దొంగ ఎందును, బ్రాహ్మణుని ఎందును, మృగాదుల ఎందును సమత్వ బుద్ధిని కలిగియుందును. మానవమానములను పట్టించుకొనను. స్పర్ధ, అసూయ మొదలగు దోషములను త్యజింతును. సకల ప్రాణుల ఎందును నిన్నే దర్శించుచు పూజించెదను తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. త్వద్భావో యావదేషు స్ఫురతి న విశదం తావదేవం హ్యుపాస్తిం కుర్వన్నైకాత్మ్యబోధే ఝటితి వికసతి త్వన్మయో అహం చరేయం. త్వద్ధర్మస్యాస్య తావత్ కిమపి న భగవన్ ప్రస్తుతస్య ప్రణాశః. తస్మాత్ సర్వాత్మనైవ ప్రదిశ మమ విభో భక్తి మార్గం మనోజ్ఞం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, సకల ప్రాణులలోనూ నీ భావమే కలదని స్పష్టముగా కుదురుకొను వరకు నిన్నే ఉపాసించుచుందును. అంతటను ఉన్నది నీవేయను భావం కలిగిన పిమ్మట నేను త్వన్మయుడనై చరింతును. దేవా, త్వన్మయ భావమును పొంది ఆ ధర్మమును అనుష్ఠించువానికి పతనము గాని వినాశము గాని ఉండదు కదా. అందువలన ఓ దేవా, మనోజ్ఞమైన నీ భక్తి మార్గమును సర్వాత్మనా నాకు ప్రసాదింపుము తండ్రి అని. గత దశకాల్లో చెప్పుకున్నట్లుగా భక్తి భావం, భక్తి మార్గం అనేది ఉంటే చాలు సమదృష్టి అనేది కలుగుతుంది అని చెప్పి, అంతటా కూడా ఉన్నది భగవంతుడే అంటే ఆ యొక్క భగవంతుని అధీనంలో ఉన్నట్లుగా మనం ఆయనతో లీనమైనట్లుగా మనం చరించేటువంటి అవకాశం ఎప్పుడు కలుగుతుంది అంటే సకల ప్రాణులలో కూడా ఆ భగవంతుడి భావమే కలదు అని మనకి స్పష్టంగా ఒక అభిప్రాయం కలిగినప్పుడు కలుగుతుంది. అందుకని అన్ని ఏమన్నారు, ఎప్పుడైతే అట్లా త్వన్మయ భావాన్ని పొందుతారో ఆ ధర్మమును అనుష్ఠించువానికి పతనము గాని వినాశము గాని ఉండదు కదా. అందుకని నీ భక్తి మార్గమును సర్వాత్మనా మాకు ప్రసాదించు తండ్రి అని శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తం చైనం భక్తి యోగం ద్రఢయితుమయి మే సాధ్యమారోగ్యమాయుః దిష్ట్యా తత్రాపి సేవ్యం తవ చరణమహో భేషజాయేవ దుగ్ధం. మార్కండేయో హి పూర్వం గణకనిగది తద్వాదశాబ్దాయురుచ్చైః సేవిత్వా వత్సరం త్వాం తవ భటనివహైర్ద్రావయామాస మృత్యుం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. భగవన్, ఈ భక్తి యోగం దృఢముగా ఉండవలెనన్నచో ఆరోగ్యము ఆయుష్షు చక్కగా ఉండవలెను. ఔషధ సేవ చేయుచున్నప్పుడు అనుపానముగా పాలు మొదలగు వానిని తీసుకొనుచున్నట్లు ఈ యోగమందు నీ యొక్క పాదారవింద సేవ తప్పక కావలెను తండ్రి. పూర్వకాలమున మార్కండేయునకు జ్యోతిశాస్త్రవేత్తలు 12 సంవత్సరముల ఆయుష్ మాత్రం కలదని పలికిరి. కానీ ఒక సంవత్సర కాలం నిన్ను దృఢముగా సేవించినందువలన అతను నీ భటుల సాయమున మృత్యువును పారద్రోలెను. ఇదేమిటమ్మా, మార్కండేయుడి కథ వేరుగా చదువుకుంటాం కదా, శివుడిది కదా, ఏమిటో మరి. సరే కానీ భక్తి యోగం కనుక మనకి ఇప్పుడు భక్తి మార్గం అనేది చాలా ప్రధానమైనది అని చెప్పుకుంటున్నాం. మరి ఆ భక్తి యోగం దృఢంగా ఉండాలంటే ఏం కావాలి మనకి? ఆరోగ్యం కావాలి, ఆయుష్ చక్కగా ఉండాలి. ఎట్లాగైతే ఔషధ సేవ చేస్తూ ఉంటే మందులు ఏమైనా వేసుకుంటూ ఉన్నామనుకో, పాలు మొదలైనటువంటి వాటిని తీసుకున్నట్లుగా ఈ భక్తి యోగం నందు పాదారవింద సేవ తప్పక కావలెను. అది ఆ భక్తి యోగానికి అనుపానం ఏమిటి? ఆ యొక్క భగవంతుడి పాదారవింద సేవే అన్నట్లుగా. అప్పుడే మనకి ఆరోగ్యము ఆయుష్ కలుగుతుంది అన్నట్లు. అది ఎట్లాట అంటే, పూర్వకాలం మార్కండేయునికి జ్యోతిష్ శాస్త్రవేత్తలు 12 సంవత్సరాల ఆయుష్ మాత్రమే ఉందంటే ఒక సంవత్సరం పాటు మార్కండేయుడు ఈ యొక్క భగవానుడిని దృఢంగా సేవించాడుట. అందువలన భటుల సాయంతో, విష్ణు భటుల సాయంతో మృత్యువుని పారద్రోలాడుట. ఇది మరి కథ అంశం ఏమిటో వేరుగా చెప్తున్నారు. మరి శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మార్కండేయశ్చిరాయుః స ఖలు పునరపి త్వత్పరః పుష్పభద్రాతీరే నిన్యే తపస్యన్నతులసుఖరతి షట్టు మన్వంతరాణి దేవేంద్రః సప్తమస్తం సురయువతిమరున్మన్మథైర్మోహయిష్యన్ యోగోష్మాప్లుష్యమాణైర్న తు పునరసకత్వజనం నిర్జయేత్కః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, దైవసేనా తత్పరుడు చిరాయువు అయిన ఆ మార్కండేయుడు మరల పుష్పభద్రా తీరమున తపస్సు చేయసాగెను. క్రమముగా పూర్ణ పరమానందమగ్నుడై అతను తపస్సు చేయుచుండగా 6 మన్వంతరముల కాలం గడిచెను. 7వ మన్వంతర కాలమున దేవేంద్రుడు అతని తపస్సును భంగపరచుటకై అప్సరసలను, మందమారుతమును, మన్మధుని పంపెను. కాని తపోనిరతుడై ఉన్న ఆ మార్కండేయుని యోగాగ్నికి వాళ్ళు తాళలేకపోయిరి, పరితప్తులైరి. అతనిని ఇంద్రుడు ఏహీ చేయజాలకపోయెను. స్వామి, నీ భక్తులను ఎవ్వడును ఏహీ చేయజాలడు గదా అని చెప్పి. అయితే దైవ సేవా తత్పరుడు చిరాయువు అయినటువంటి ఆ మార్కండేయుడు పుష్పభద్రా తీరమున తపస్సు చేయసాగారుట. క్రమముగా పూర్ణ పరమానందమగ్నుడై అతను 6 మన్వంతరాల కాలం తపస్సు చేశారుట అమ్మ. 7వ మన్వంతర కాలాన దేవేంద్రుడు ఆ యొక్క మార్కండేయుని తపస్సును భంగపరచడానికని చెప్పి అప్సరసలని, మన్మధుని, మందమారుతమును పంపాడుట. కానీ తపోనిరతుడై ఉన్నటువంటి ఆ మార్కండేయుని యోగాగ్నికి వాళ్ళు తట్టుకోలేకపోయారట. అతనిని ఇంద్రుడు ఏమీ చేయలేక వెనుదిరిగాడుట. ఆ యొక్క విష్ణు భక్తులని ఎవడు ఏమీ చేయజాలడు కదా అని చెప్పి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రీత్యా నారాయణాఖ్యస్త్వమథ నరసఖః ప్రాప్తవానస్య పార్శ్వం తుష్ట్యా తోష్టూయమానः స తు వివిధవరైర్లోకైః శోభితో నాను మేనే ద్రష్టుం మాయాం త్వదీయాం కిల పునరవృణోద్భక్తి తృప్తాంతరాత్మా మాయా దుఃఖానభిఘ్నస్తదపి మృగయతే నూనమాశ్చర్యహేతోః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, నీవు నరునితో కలిసి నారాయణ రూపమున ఆ మార్కండేయునకు ప్రత్యక్షమైతివి. అతడు మిక్కిలి సంతోషముతో నిన్ను స్తుతింపగా అతనికి వివిధ వరములనిచ్చెదనని ప్రలోభ పెట్టితివి. కానీ అతను ఎట్టి వరములను అడుగక కుతూహలముచే నీ యొక్క దివ్య మాయను చూపించుమని మాత్రం కోరెను. అతనికి నీ భక్తి వలన సంపూర్ణమైన సంతోషం కలిగినది. అయినను నీ మాయ వలన కలుగు దుఃఖములు తెలియనివాడు కావున ఆశ్చర్యమును కలిగించు నీ మాయాదర్శనం కావలనని కోరుకొనెను అని. అయితే ఇంద్రుడు కూడా మార్కండేయుని తపస్సును భగ్నం చేయలేకపోయారని చెప్పుకున్నాం కదా. తరువాత నరునితో కలిసి నారాయణ రూపమున ఆ మార్కండేయునికి భగవంతుడు ప్రత్యక్షమైతే మిక్కిలి సంతోషంతో స్తుతించాడుట మార్కండేయుడు. వివిధ వరాలను ఇస్తాను కోరుకోమని చెప్పి భగవంతుడు ఎంత ప్రలోభ పెట్టినా అతను ఎట్టి వరాల్ని కూడా కోరుకోకుండా ఆ యొక్క భగవద్ దివ్య మాయను చూపించమని చెప్పి అడిగారుట. అయితే మాయ వలన కలిగేటువంటి దుఃఖాలేమిటో అతనికి తెలియదు కాబట్టి ఆశ్చర్యాన్ని కలిగించే ఆ మాయా దర్శనం కావాలని కోరుకుని ఉండవచ్చు అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. యాతే త్వయ్యాసు వాతాకుల జలదగలత్తోయ పూర్ణాతి ఘూర్ణత్ సప్తార్ణో రాశిమగ్నే జగతి సతు జలే సంభ్రమన్ వర్షకోటీః దీనః ప్రైక్షిష్టదూరే వటదలశయనం కంచిదాశ్చర్యబాలం త్వామేవ శ్యామలాంగం వదన సరసిజన్యస్తపాదాంగుళీకం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి తథాస్తు అని నీవు పలికి అదృశ్యమైతివి. అప్పుడు వెంటనే గాలి మబ్బులు క్రమ్ముకుని హోరున వర్షం కురియసాగెను. ఆ వర్షధారలచే సప్త సముద్రములు అల్లకల్లోలమైనవి. వాటి యందు జగత్తంతయు మునిగిపోయినది. ఆ విధముగా అనేక కోట్ల సంవత్సరములు గడిచిపోయినవి. ఆ సమయమున మార్కండేయుడొక్కడే దీనముగా ఇటూ అటూ తిరుగుచూ ఉండగా చాలా దూరమున ఒక మర్రి ఆకుపైన నల్లని శరీరముతో కాలి బొటన వ్రేలును నోటి ఎందుంచుకొనుచున్న ఒక బాలుడు కనిపించెను. ఆశ్చర్యమును కలిగించు ఆ బాలుడవు నీవే కదా స్వామి అని దేవి భాగవతంలో చెప్పుకున్నాం కదా ఇది మనం. అయితే ఎప్పుడైతే ఆ మార్కండేయుడు మాయా దర్శనం కావాలి అని అన్నారో, అని కోరుకున్నారో, అప్పుడు తథాస్తు అని పలికి భగవంతుడు అదృశ్యమయ్యారుట. కానీ వెంటనే గాలి మబ్బులు కమ్ముకొని మరి మాయా దర్శనం చూపించాలిగా, అందుకని విపరీతమైనటువంటి వర్షం, సప్త సముద్రాలు కూడా అల్లకల్లోలమైపోయాయట, జగత్తంతా మునిగిపోయిందిట. అట్లా అనేక కోట్ల సంవత్సరాలు గడిచిపోగా ఆ సమయంలో ఇహ మార్కండేయుడొక్కడే అటు ఇటు దీనంగా తిరుగుతూ ఉంటే చాలా దూరంలో మర్రి ఆకుపైన నల్లని శరీరఛాయతో కాలి బొటన వ్రేలును నోటి ఎందుంచుకొనుచున్న ఒక బాలుడు కనిపించాడుట అమ్మ. ఆశ్చర్యం కలిగించేటువంటి ఆ బాలుడు నీవే కదా స్వామి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దృష్ట్వా త్వాం హృష్ణరోమా త్వరితముపగతః స్ప్రష్టుకామో మునీంద్రః శ్వాసేనాంతర్నివిష్టః పునరిహ సకలం దృష్టవాన్ విష్టపౌఘం భూయోపి శ్వాసవాతైర్బహిరనుపతితో వీక్షితస్త్వత్కటాక్షైః మోదాదాశ్లేష్టుకామస్త్వయి విహితతనౌ స్వాశ్రమే ప్రాగ్వదాసీత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, బాలుని రూపమున ఉన్న నిన్ను చూచి మార్కండేయ మహర్షి చాలా ఆనందించెను. నిన్ను స్పృశించుటకై అతడు త్వర త్వరగా నీ దగ్గరకు రాగా నీ యొక్క ఉచ్ఛ్వాసముతో పాటు అతడు నీ లోపల ప్రవేశించి అక్కడ సమస్త లోకములను దర్శించెను. తిరిగి నీ యొక్క నిశ్వాసము వలన బయటకు వచ్చి నీ కటాక్ష వీక్షణములను పొందెను. తరువాత తిరిగి నిన్ను కౌగలించుకొనబోగా నీవు నీ మాయారూపమును ఉపసంహరించితివి. అప్పుడు ఆ ముని పూర్వము వలె తన యొక్క ఆశ్రమమందే కూర్చొని ఉండెను. స్వామి, నీ మాయను అతనికి దర్శింపచేసి దానిని ఉపసంహరించితివి తండ్రి అని.
ఆ బాలుడి రూపంలో ఉన్న ఆ శిశువు దగ్గరికి మార్కండేయ మహర్షి త్వరగా వచ్చి చక్కగా బాలుడిని తాకుదామని చూసేటప్పటికీ ఆ బాలుడి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉంటాయి చూడండి, గాలి పీల్చి వదలటం, అట్లా ఆ ఉచ్ఛ్వాసం తీసుకున్నప్పుడు గాలి లోపలికి తీసుకున్నప్పుడు ఆ గాలితో పాటుగా ఈ మార్కండేయ మహర్షి భగవంతుడిలో ప్రవేశించి ఆ పసివాడిలో ప్రవేశించి సమస్త లోకాల్ని కూడా దర్శించాడుట. మళ్ళీ గాలి వదిలేటప్పటికీ బయటకు వచ్చి ఆ యొక్క భగవంతుడి కటాక్ష వీక్షణాలను పొందాడుట అమ్మ. తర్వాత ఆ పిల్లవాడిని కౌగలించుకొనబోయేటప్పటికీ ఇహ వెంటనే మాయా రూపాన్ని ఉపసంహరించాడుట. అప్పుడు ఆ ముని పూర్వంలాగానే ఆశ్రమం అందే కూర్చుని ఉన్నారుట. ఆ విధంగా అతనికి స్వామి తన మాయను దర్శింపచేసి దానిని ఉపసంహరించుకున్నారుహ అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. గౌర్యా సార్ధం తదగ్రే పురభిదథ గతస్త్వత్ప్రియ ప్రేక్షణార్థీ సిద్ధానేవాస్య దత్వా స్వయమయమజరా మృత్యుతాదీన్ గతో భూత్. ఏవం త్వత్సేవయేవ స్మరరిపురపి సప్రీత ప్రీయతే येన తస్మాత్ మూర్తిత్రయ్యాత్మకస్త్వం నను సకల నియంతేతి సువ్యక్తమాసీత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, పిమ్మట ఒకనాడు శంకరుడు పార్వతీ సమేతుండై నీ భక్తుడైన మార్కండేయుని దర్శించు నిమిత్తముగా ఆయనకు ప్రత్యక్షమాయెను. అనంతరం మా స్వామి ఆ మార్కండేయునకు జరామృత్యువులు లేకుండునట్లు స్వయముగా వరములను వసంగి అంతర్ధానమాయను. యథార్థముగా ఆ వరములు ఆయనకు నీ భక్తి ప్రభావమున ఇంతకు ముందే సిద్ధించి ఉండెను. నీ సేవ వలన పరమశివుడు కూడా సంతుష్టుడగునని స్పష్టమగుతోంది. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడవైన నీవే సర్వనియంతవు అని తేటతెల్లమగుచున్నది. సాయిరాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. త్ర్యంశేస్మిన్ సత్యలోకే విధిహరిపురభిన్మందిరాణ్యూర్ధ్వమూర్ధ్వం తేభ్యోప్యూర్ధ్వం తు మాయా వికృతి విరహితో భాతి వైకుంఠలోకః. తత్ర త్వం కారణాంభస్యపి పశుపకులే శుద్ధసత్వైకరూపీ సచ్చిద్బ్రహ్మాద్వయాత్మా పవనపురపతే పాహి మాం సర్వరోగాత్.
శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దేవా, సత్యలోకము మూడు భాగములుగా గలదు. అందు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నివాస స్థానములు ఒకదానికంటే వేరొకటి ఊర్ధ్వ భాగమున గలవు. ఈ సత్యలోకము కంటెను పైభాగమున వైకుంఠలోకము కలదు. అది మాయా వికారములకు అతీతమైనది. ఆ లోకమున కారణజలముల ఎందును ఈ గోకులమునందును శుద్ధ సత్వ స్వరూపుడవు సచిదానంద రూపుడవు అయిన పరబ్రహ్మవగు నీవే ప్రకాశించుచున్నావు. అట్టి మహానుభావుడవైన పవనపురపతి, నా రోగములను పోగొట్టి నన్ను రక్షింపుము తండ్రి అని అందరం నమస్కారం చేసుకుందాం ఎవరికి వాళ్ళు. ఉత్తమ భక్తి ప్రార్థన మార్కండేయోపాఖ్యానం మను 97వ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.